M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో దాతలు భక్తుల సహకారంతో నూతనంగా నిర్మించిన శ్రీ గణపతి, శ్రీ సీతా సమేత శ్రీ రామచంద్రమూర్తి, లక్ష్మణ, ఆంజనేయ, సరస్వతి, ద్వారపాలక, ధ్వజస్తంభ శిఖర ప్రతిష్టా మహోత్సవాలు పండితుల వేద మంత్రోత్సవాల మధ్య భక్తుల సమక్షంలో కన్నుల పండుగ నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద భారీ అన్న సమారాధన నిర్వహించారు. పందలపాక గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో ప్రతిష్టెందుకు శ్రీ గణపతి, శ్రీ సీతారాముల మిగిలిన దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టా మహోత్సవానికి సంబంధించి గ్రామానికి చెందిన కొవ్వూరి గోపాలకృష్ణారెడ్డి, కరుణావతి, కొవ్వూరి వెంకట సత్యనారాయణ రెడ్డి, పద్మజ, కొవ్వూరు సుధాకర్ రెడ్డి, పద్మశ్రీ, కొవ్వూరి వెంకట శ్రీనివాసరెడ్డి, వరమహాలక్ష్మి, పడాల సుబ్బిరెడ్డి, రజని, కర్రీ సుశీల్ రెడ్డి, రేవతి శ్రీలక్ష్మి, గొలుగురి సత్తిరెడ్డి, పద్మావతి, గొలుగురి కృష్ణారెడ్డి, దేవి దంపతులచే పండితులు వేద మంత్రోచ్చారణలతో గత 3 రోజులుగా ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. ఈ రోజు ఉదయం 10:22 విగ్రహ యంత్ర శిఖర ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవాలు భక్తులు, గ్రామస్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద భారీ అన్న సంతర్పణ నిర్వహించారు.
పందలపాక గ్రామంలో వెలసిన శ్రీ సీతాసమేత రామచంద్ర లక్ష్మణ ఆంజనేయ గణపతి సరస్వతి ద్వారపాలక ధ్వజస్తంభ శిఖర ధ్వజాంజనేయ యంత్ర విగ్రహ ప్రతిష్టా కార్యక్రమములు 3 రోజుల దీక్షతో ఈరోజు స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి. శనివారం, ఆదివారం, సోమవారం ఈ కార్యక్రమాలు చక్కగా జరిగాయి. మొదటి రోజు యాగశాల ప్రవేశం, దీక్షాధారణ, అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ కార్యక్రమాలు. ఆదివారం నాడు యాగశాలలో వాస్తుశాంతి, అగ్ని సంస్కారం, నేత్ర సంస్కారం, అట్లాగే గ్రామ ప్రదక్షిణ, క్షీరాభిషేకం, సాయంకాల సమయంలో జలాధివాసం, ధాన్యాధివాసం, పంచశయ్యాధివాసం, యాగశాలార్చన, త్రికుండాత్మక మూలమంత్ర శాంతి హోమ కార్యక్రమాలు. ఈరోజు సోమవారం ఉదయం 10:28 స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. మహత్తరమైనటువంటి యొక్క ప్రతిష్టా కార్యక్రమం లోక కళ్యాణానికి, విశ్వశాంతికి ఉపయుక్తముగా ఉంటుంది. ఈ కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లా పిడపర్తి వాస్తవ్యులు శైవాగమ కిషోర్ ఆగమ భాస్కర యాగకేసరి యలమంచిలి కృష్ణమూర్తి శివాచార్య వారి యొక్క ఆధ్వర్యంలో తదితర వేదాగమ పండితుల చేత ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కొవ్వూరి గోపాలకృష్ణారెడ్డి గారు, కరుణావతి దంపతులు వారి యొక్క కుటుంబ సభ్యులు యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొంటూ, అట్లాగే పొడాల సుబ్బిరెడ్డి గారు తదితర యజమానులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శిఖర ప్రతిష్టకుళ్ళు, ధ్వజస్తంభ ప్రతిష్టకుళ్ళు, రామాలయం లోపల ఉన్నటువంటి మూర్తులు ప్రతిష్టాపకుళ్ళు అందరూ కూడా చేస్తున్నారు. గ్రామం అంతా కూడా యావత్తు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీరాముడి యొక్క దివ్యాశీస్సులు పొంది ఉన్నారు. మహత్తరమైన అన్నదాన కార్యక్రమంలో అన్నప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని, రాష్ట్రాభివృద్ధి కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆరోగ్యంతో ఐశ్వర్యంతో జీవించాలని, సకాల వర్షములు పడి వ్యవసాయ సమృద్ధి కలిగి ఉండాలని ఇటువంటి మహత్తర కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.